ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఆళ్లగడ్డలో జరుగుతున్న దందాల గురించి. మీరందరూ చూస్తున్నారు, నిన్న నిన్ననే అనుకుంటా చాగలమర్రి గ్రామానికి చెందిన వాళ్ళందరూ కూడా చికెన్ సెంటర్లో బెదిరింపులు ఎక్కువైనాయని చెప్పేసి సబ్జెక్ట్ వచ్చేసి కోళ్ళు ఎక్కడా కొనకూడదు, వాళ్ళంతకు వాళ్ళు వ్యాపారాలు చేసుకోకూడదు, కేవలం అఖిలప్రియ అనుచరులు వాళ్ళ భర్త ఎక్కడ చెబితే అక్కడనే కొనాలంట. అదొక రూల్, కొత్త రూలు. ఈరోజు దాదాపు కేజీకి ముప్పై ఐదు రూపాయలు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇరవై ఐదు రూపాయలు వచ్చేసి అఖిలప్రియకి వాళ్ళ భర్తకంట. ఇప్పుడు ఏజెంట్లు ఎవరైతే ఈ బ్రోకర్లు తిరుగుతున్నారు కదా, నిన్న ఎవరో ఒకరు పేరు చెప్పారు, అట్లా బ్రోకర్లు ఎవరైతే వాళ్ళు తిరుగుతున్నారో వాళ్ళకి పది రూపాయలంట కలెక్ట్ చేయడానికి. ఏంది ఇది? ఇదేమైనా చిన్న స్కామ్ అనుకుంటున్నారా మీరు? రోజుకి దాదాపు ఐదు వేల కేజీలు ఆళ్లగడ్డలో సేల్ ఉంది, ఒక ఆళ్లగడ్డలో మాత్రమే. ఇంకా చుట్టుపక్కల ఇప్పుడే చాగలమర్రి పోయారు.
మాది నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా చాగలమర్రి. మేమందరం కూడా చాగలమర్రిలో చికెన్ సెంటర్ నడుపుకుని గత ముప్పై నలభై సంవత్సరాలుగా పాత అంగళ్ళు కొత్త అంగళ్ళు ఉన్నాయన్న మన దగ్గర. ఈ మధ్య కాలంలో అధికార పార్టీకి సంబంధించిన ఒక మహిళ ఆళ్లగడ్డ నుంచి రమీజా అనే ఆమె మా అంగళ్ళ దగ్గరకు వచ్చి, మీ అందరికీ లైసెన్సులు లేవు, మీరు కనుక మా కోళ్ళు తీసుకోకపోతే మీ లై మీకు మీ అంగళ్ళన్నీ కూడా నోటీసులు ఇచ్చి మూపిస్తాము, మా కోళ్ళు తీసుకుంటే మీ వ్యాపారాలు అలాగే కొనసాగుతాయని బెదిరించడము, మార్కెట్ రేట్ కంటే కూడా ఎక్కువ ప్రైస్ తీసుకోవాల్సిందే, మా కోళ్ళే తీసుకోవాలా, మీ వేరే కోళ్ళు కూడా మీరు ఎక్కడ కూడా అమ్మకూడదు, ఆ విధంగా బెదిరించి వ్యాపారం మా వ్యాపారం మీద దెబ్బ కొడుతుంది ఆమె. అందుకని మేమందరము చాగలమర్రి నుంచి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది స్వచ్ఛందంగా అంగళ్ళన్నీ కూడా మూసేసి ఎస్పీ సార్ దగ్గరికి వచ్చి మా బాధను తెలియడానికి ఇంత దూరం వచ్చినాం సార్.
అంటే మీకు ఒకసారి అందాజు చేసుకోండి, ముప్పై ఐదు రూపాయలు ఇంటూ ఐదు వేలు అంటే ఎంత పడుతుంది? ఒక రోజుకి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు. నెల తిరిగే లోపల దాదాపు అరవై లక్షలు. ఇదేం చిన్న స్కామ్ కాదు. ఇంతవరకు మనం ఎప్పుడైనా వినింటాం మైనింగ్ స్కామ్ అని, లేదా Gali Janardhan mining scam, liquor scam అని. ఇప్పుడు చికెన్ స్కామ్. ఈరోజు చికెన్ డాన్గా తయారైంది మన M L A Akhilapriya. Proof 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 అంటుంది. ఓపెన్ ప్రూఫ్లు దొరుకుతున్నాయి కదా మనకి. మళ్ళీ కనీసం తెలివి లేకుండా మళ్ళీ నువ్వు ఏదో తప్పు చేయనట్టు పరువు నష్ట దావా. ఈరోజు డైరెక్ట్గా నీ పేర్లు చెప్తున్నారు వాళ్ళు. మీడియాలో కోళ్ళై కూస్తున్నాయి కదమ్మా. అఖిలప్రియ ఫోటో పెట్టి మరీ చేస్తున్నారు కదా మీడియాలో. ఇంకా మీ ఈనాడు ఆంధ్రజ్యోతి తప్ప నీకు మీడియాలో కనపడవా?
ఎంత దారుణం ఇది. కోట్లు దీనికి సహకరిస్తున్నారు కొంతమంది ఎంప్లాయీస్. చికెన్ సెంటర్లు మూసేస్తామని చెప్పడం ఏంటి? మీ దగ్గర కోళ్ళు కొనకపోతే వెంటనే టెస్టింగ్ పోతారంట, ఆ షాపులు బంద్ చేస్తారంట. ఏంది ఇది? నేను సూటిగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఒకటే అడుగుతున్నా, ఎందుకైనా సార్ మీకు ఓట్లు వేసింది ప్రజలు? మీ కూటమికి ఎందుకైనా అధికారం ఇచ్చింది? ఈరోజు ఇంత అన్యాయాలు జరుగుతున్నా కూడా మీ దృష్టికి ఇంత ముందే తీసుకొచ్చాం, కనీసం దీని మీద ఒక చర్యలు లేవు. ఏదో స్వచ్ఛ భారత్ వచ్చి క్లీన్ చేస్తారంట, ముందు మీ ఎమ్మెల్యేని క్లీన్ చేయండి, వాళ్ళ మైండ్లో ఉండే దరిద్రాలను క్లీన్ చేయండి. కోట్లు కోట్లు తొలుతున్నారు, పబ్లిక్ దగ్గర నుండి లాక్కుంటున్నారు. ఏమనంటే మళ్ళీ ప్రజల మీద భారం వేయండి, ప్రజలకి రేట్లు పెంచి అమ్మనంట. ఇదేంటిది? ఎందుకైనా మిమ్మల్ని గెలిపించింది? ఈరోజు ఎంత దారుణాది దారుణమైన పరిస్థితిలో ఉందంటే ఆళ్లగడ్డలో మొన్న చూసాం, ఒక ఈ వస్తువులు లేదని గేట్లు రోడ్ల మీద పడి కొట్టుకునే పరిస్థితి దిగజారిపోయింది. ప్రతి ఒక్కటి స్కామ్. ఇంతవరకు రాజకీయాల్లో మేము చూసాం చాలామంది అవినీతి పరులను చూసినాం, కానీ రాజకీయ నాయకుల్ని ఎక్కడే కానీ దొంగలు, క్రిమినల్స్, డెకైట్లు ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఎప్పుడు చూడలే. ఈరోజు ఎంత దారుణం ఇది. వెంటనే సార్ దీని మీద రేపు మీరు కర్నూలు జిల్లాకు వస్తున్నారు, వెంటనే చర్యలు తీసుకోండి. ఇలాగనే ఉంటే మీ పార్టీ ఫస్ట్ పతనం ఇక్కడి నుండే మొదలవుతుంది, ఆళ్లగడ్డ నుండే. తెలుగుదేశం పతనం ఆళ్లగడ్డ నుండే మొదలవుతుంది. కోడి దెబ్బకు ఓడిపోతారు మీరు, చూసుకోండి. ఒక కోళ్ళు ఓడగొడతాయి మీ తెలుగుదేశాన్ని లాస్ట్కి. ఇమీడియట్గా దీని మీద చర్యలు తీసుకొని ఇలాంటి బెదిరింపులని ఆపకపోతే ప్రజలకు న్యాయం చేయకుండా పోతుంది లాస్ట్కి.